కోట్ల రూపాయల మత్తు పదార్థాలను బ్రెజిల్ నుండి విశాఖపట్నానికి రప్పించి యువకుల జీవితాలను నాశనం చేయడానికి సంకల్పించినటువంటి సంధ్యా ఎక్వా ఎక్స్పోర్ట్స్ యజమానులను ఉరితీయాలి. న్యాయస్థానాలు తమ విస్తృతమైనటువంటి అధికారాలను, సమాజ శ్రేయస్సును, ముఖ్యంగా యువత మరియు బాలల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని చాలా కఠినమైనటువంటి శిక్షను ఇస్తే తప్ప ఈ వ్యాపారులకు బుద్ధి రాదు. వెళ్ళటం, నేరం చేయడం, వీరు ఏదో ఒక రాజకీయ నాయకులను, పోలీసు వారినో పట్టుకొని తిరిగి బయటకు రావడం, మళ్ళీ వ్యాపారాలు చేయడం, ఇదే పనిగా పెట్టుకోవడం జరిగింది. దురదృష్టం ఏంటంటే చాలా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాల నుంచి మామూలుగా వ్యాపారం చేసుకోవడానికి విశాఖపట్నానికి రావడం పరిపాటి అయిపోయింది. రానివ్వండి, అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ ఒక పేరు చెప్పి మరొక వ్యాపారం చేస్తున్నారు. ఎక్కువ వ్యాపారం చేయడానికి అని చెప్పి ఇక్కడ రావడం, వాళ్ళు చేసేటువంటి వ్యాపారం మత్తు పదార్థాల వ్యాపారం. ఈనాడు భయంకరమైనటువంటి మత్తు పదార్థాలని సుమారు 1,00,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి 25,000 కేజీల మత్తు పదార్థాలని బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్లో తెప్పించారు. ఇంటర్పోల్ వారి తాలూకు సహకారంతో సిబిఐ వారు, అదేవిధంగా సెంట్రల్ ఎక్సైజ్ వారు కలిసి ఈ కంటైనర్ను పట్టుకొని సీజ్ చేశారు. సీజ్ చేసిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి సిబిఐ న్యాయమూర్తిని కూడా పిలిపించి వారి సమక్షంలో కంటైనర్ను ఓపెన్ చేసి 1000 ప్యాకెట్లు ఉన్నటువంటి వాటిలో సుమారు 40 ప్యాకెట్లను ర్యాండమ్గా బయటకు తీసి చెక్ చేస్తే అందులో కొకైన్ ఉంది. చాలా భయంకరమైనటువంటి మత్తు పదార్థం అందులో గమనించడం జరిగింది. ఇప్పుడు విస్తృత స్థాయిలో వాటన్నింటినీ కూడా బయటకు పంపించి వాటిని తనిఖీ చేయడానికి ఇంకొక 2 వారాలు పడుతుందని చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంటర్పోల్ తాలూకు సలహాతో సిబిఐ వారు ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని ఈ కంటైనర్ని సీజ్ చేసినందుకు ఆ అధికారుల్ని నేను అభినందిస్తున్నాను. ఇక్కడ ఆశ్చర్యపోవాల్సింది ఏంటంటే, విశాఖపట్నంలో ఉన్నటువంటి పోలీస్ కమిషనర్ గారు వారిని సిబిఐ వారు జాగిలాలను పంపించమని చెప్పారు. నేర పరిశోధనకి ఉపయోగపడేటువంటి కుక్కల్ని పంపించమని వారు చెప్తే ఆ కుక్కలతో పాటుగా ఆయన కూడా రావడం అనేటువంటిది విచిత్రమైనటువంటి పరిస్థితి. ఆయన ఎందుకు రావాలి? ఆయన సహాయాన్ని వారు కోరలేదే. సిబిఐ వారి విచారణలో స్థానిక పోలీసుల తాలూకు ప్రమేయం ఏంటి అసలు? ఎందుకు, ఏ కారణం చేత వచ్చాడు ఆయన? మామూలుగా చెబితేనే రారు, ఉరి తీసేసినా రారు, చంపేసినా రారు, కూనీ అయిపోయిన ఎవరైనా అయినా రారు. కానీ ఎక్కడో ఒక కొకైన్ పట్టుకున్నారటని తెలిసి ఆయన వెంటనే కమిషనర్ గారు ఇక్కడ రావడం, ఆయన ఈ విచారణలో పాల్గొనడానికి ప్రయత్నం చేయడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అంతేకాదు, ఈ సాధారణ ఇటువంటివి జరిగితే ఈ సరుకుని తీసుకోవడానికి యజమానులు రారు, వదిలేస్తారు. లక్ష కోట్లు అయితే అవనండి ఇచ్చండి, ఇలాంటి లక్ష లక్ష కోట్ల వ్యాపారాలు ఎన్నో చేసి ఉంటారు. ఈవేళంటే దొరికింది, ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని చేశారు అంచేత పోతే పోనీ అని చెప్పి వదిలేస్తారు. కానీ ఈ ఎక్వా కంపెనీ తాలూకు స్టాఫ్ ఇక్కడికి ధైర్యంగా వచ్చి ఈ కంటైనర్ని దాన్ని చూడడానికి వీల్లేదని, దాన్ని రిమూవ్ చేయడానికి వీల్లేదని, ఓపెన్ చేయడానికి వీల్లేదని చెప్పి అభ్యంతరాన్ని తెలియపరిచారు. ఎంత ధైర్యం అంటే అంటే వారి వెనక ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, ఎటువంటి పోలీసుల తాలూకు సహాయం ఉంది, ఇది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సిబిఐ అధికారుల్ని ప్రివెంట్ చేస్తున్నారు. మామూలుగా అధికారులు ప్రివెంట్ చేయడమే ఒక నేరం. అటువంటిది సిబిఐ అధికారుల్ని ప్రివెంట్ చేసేటువంటి దమ్ము ఆ ఎక్వా కంపెనీకి ఎవరిచ్చారు? వారి వెనుకున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు? వారి వెనుకున్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు ఎవరు? వీటన్నిటి మీద కూడా సిబిఐ వారు విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
Rolling.
Do subscribe saakshyamvizag. Watch, like, share and comment. Thank you.